అవాచ్యవాదాంశ బహూన్ విదిష్యంతి తవాహితాః నిందంత స్తవ సామర్థ్యం తతో దుఃఖతరం ను కిం. నీ శత్రువులు నీ సామర్థ్యమును నిందించుచు నిన్ను గూర్చి ఎన్నో అనరాని మాటలను పలికెదరు. దానికి మించిన దుఃఖమేమున్నది? హతో వా ప్రాప్స్యసే స్వర్గం జిత్వా వా భోక్ష్యసే మహీం తస్మాదుత్తిష్ఠ కౌంతేయ యుద్ధాయ కృతనిశ్చయః యుద్ధాయ కృతనిశ్చయః. అర్జున, చంపబడినచో స్వర్గమును పొందెదవు, జయించినచో రాజ్యమును అనుభవింతువు. కనుక యుద్ధమునకు కృతనిశ్చయుడవై లెమ్ము. సుఖదుఃఖే సమే కృత్వా లాభాలాభౌ జయాజయౌ తతో యుద్ధాయ యుజ్యస్వ నైవం పాపమవాప్స్యసి. సుఖదుఖములను, లాభనష్టములను, జయాపజయములను సమముగా భావించి యుద్ధము చేయుము. అటుల చేసినచో నీవు పాపమును పొందవు. ఏషా తే అభిహితా సాంఖ్యే బుద్ధిర్యోగే త్విమాం శృణు బుద్ధ్యా యుక్తో యయా పార్థ కర్మబంధం ప్రహాస్యసి. పార్థ, నీకు సాంఖ్యము తెలిపెడు జ్ఞానమును ఇంతవరకు బోధించి తిని. ఏ యోగశాస్త్ర జ్ఞానము చేత నీవు కర్మబంధము నుండి విడిపడగలవో అట్టి కర్మయోగమును ఇక తెలిపెదను, ఆలకింపుము. నేహాభిక్రమనాశోస్తి ప్రత్యవాయో న విద్యతే స్వల్పమప్యస్య ధర్మస్య త్రాయతే మహతో భయాత్. ఈ కర్మయోగమునందు అభిక్రమనాశము లేదు, ప్రత్యవాయ దోషము లేదు. ఈ ధర్మమును కొద్దిగా అనుష్ఠించినను గొప్పదైన సంసార భయము నుండి రక్షించును.